ఈ రోజుల్లో కంటెంట్ కింగ్ అనే మాట అక్షరాలా నిజమవుతోంది. భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద స్టార్స్ ఉంటేనే మార్కెట్ ఉంటుందనే భ్రమలో నుంచి బయటకు రావాల్సిందే. చిన్న సినిమా అయినా సరే జనాలకు కనెక్ట్ అయితే కాసుల వర్షం కురిపించడం ఖాయం. అదే నిజం చేస్తోంది ఇటీవలే విడుదలైన తెలుగు సినిమా. అదేనండి rural backdrop love story Raju weds Rambai. ఈ నెల ఇరవై ఒకటిన థియేటర్లలోకి వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి బాక్సాఫీస్ వద్ద ఊహించని విధంగా దూసుకెళ్తోంది. సినిమా రిలీజ్కు ముందే తన కథపై నమ్మకంతో డైరెక్టర్ ఛాలెంజ్ చేశారు. అందుకు తగ్గట్టుగానే ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద రాణిస్తోంది. మొదటి రోజే ఈ మూవీకి దాదాపు కోటిన్నర కలెక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత వీకెండ్ కలిసి రావడంతో కేవలం మూడు రోజుల్లోనే ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు వసూళ్లు సాధించింది. ఒక్క నైజాంలోనే ఐదు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. ఈ మూవీ కేవలం మౌత్ టాక్తోనే బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తోంది. కాగా ఈ మూవీలో తేజస్విరావు, అఖిల్ రాజ్ హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాకు సాయిలు కాంపాటి అనే కొత్త దర్శకుడు తెరకెక్కించారు.